హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel మన ఆనందం మన చేతిలో. నేను పూర్ణిమ. ఈ వీడియోలో మొన్న మా చిన్నోడు birthday జరిగింది కదండి, ఆ షార్ట్ తీసి అంటే ఆ cake షార్ట్ కూడా పెట్టాను. ఇప్పుడు ఆ cake ఎలా చేశాను అన్నది ఈ వీడియోలో చెప్తాను అండి. మా చిన్నోడు birthday విశేషాలు కూడా కొన్ని షేర్ చేస్తాను. ప్రత్యేకంగా ఈ cricket theme cake ఎందుకు చేశానంటే, మా మా చిన్నోడు ఉన్నాడు అండి, క్రికెట్కి మెగా ఫ్యాన్, మామూలు ఇలాంటి అలాంటి ఫ్యాన్ కాదనమాట. అయితే మామూలు ఎప్పుడైనా మ్యాచ్ చూడాలంటే మా ఇల్లు ఒక స్టేడియం అయిపోద్దండి. అన్ని అరుపులు, కేకలు, విజిల్స్, క్లాప్స్ అన్నీ ఉంటాయి మా ఇంట్లో. అంత క్రికెట్ ఫ్యాన్స్ ఉన్నారనమాట. అంటే చాలామంది ఉంటారు, మా వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ. పాపం birthday మే నెలలో రావడం వల్ల స్కూల్ హాలిడేస్ ఉంటాయి. ఫ్రెండ్స్కి చాక్లెట్లు పంచడం, ఎంజాయ్ చేయడం అదంతా ఉండదన్నమాట స్కూల్లో. అది సరే అని మా వాడిని హ్యాపీ చేయడానికి నేను ఇలా ఏదో ఒకటి స్పెషల్గా చేస్తూ ఉంటానండి. అలాగే ఆ తర్వాత మా వాడికి వచ్చిన గిఫ్ట్స్ చూపిస్తున్నా చూసారా, ఇది వాళ్ళ అన్నయ్య ఇచ్చిన గిఫ్ట్ అనమాట. అంటే వాడికి ఏదో ఒకటి కొందామని అనుకున్నాడు. మా చిన్నాడికి ఇప్పుడు ప్రస్తుతానికి ఏవి వాంటింగ్ లేవు, అందుకని క్యాష్ ఇచ్చేసాడు అనమాట. తన పాకెట్ మనీలో దాచుకున్న డబ్బుల్ని ఇచ్చాడు. ఇదేమో వాళ్ళ అత్త ఐస్ క్రీమ్ బాక్స్, ఇంకొక ఫ్రెండ్ వచ్చి టీ షర్ట్. అసలు ఎవరిని ఇన్వైట్ చేయలేదు, ఒక ఇద్దరు ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్స్ మాత్రం వచ్చారనమాట. ఆ తర్వాత cake విషయంలోకి వస్తే, ముందు cake కావాల్సినవన్నీ రెడీగా పెట్టేసుకుంటే అండి మనకి ఈజీగా అయిపోద్ది అనమాట ప్రిపరేషన్. నేను మెజర్మెంట్స్ అన్నీ నేను ఇస్తాను టైటిల్స్లో. ముందు లిక్విడ్ ఐటమ్స్ అండి, అంటే పెరుగు, ఆయిల్, నెక్స్ట్ షుగర్ పౌడరు, అవి మూడు వేసి మిక్సీ చేసుకోవాలి. అది క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలా అనమాట. తర్వాత ఏమో డ్రై ఐటమ్స్ అండి, అంటే మైదా పిండి, baking పౌడర్, baking సోడా, ఇంకా సాల్ట్, వాటన్నిటిని వేసి జల్లెడ పట్టించుకోవాలి. అప్పుడు బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. baking పౌడరు, baking సోడా బాగా పిండిలో కలిసి మనకి cake ఫ్లఫీగా అలా రావడానికి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న క్రీమీ స్ట్రక్చర్ అంతా లిక్విడ్ ఉంది కదండి, లిక్విడ్ ఐటమ్స్ అవన్నీ పిండిలో వేసేసి తర్వాత కొంచెం ఒక half tea spoon vanilla essence వేసి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో cake మిక్స్ చేసుకోవాలండి. అదే చేయాలా అంటే cake మిక్స్కి అదే పద్ధతి అండి, ఎందుకంటే బాగా మిక్స్ అవుతుంది అనమాట. లోపల బబుల్స్ ఉండల్లాగా అలా ఉండిపోకుండా రావాలి అంటే ఆ మెథడ్లోనే, అంటే ఇలా తిప్పి స్పాచులాని మజ్జిగ కలుపుతూ చేయాలన్నమాట.
చూడండి, నేను చేస్తున్నాను కదా ఒకే డైరెక్షన్లో, అప్పుడు బాగా మిక్స్ అవుతుంది. తర్వాత కొంచెం ఒక పావు కప్పు పాలు యాడ్ చేసుకొని మనకి cake బ్యాటర్ ఎలా ఉండాలంటే ఇలా పోసేటప్పుడు రిబ్బన్ బ్యాటర్లా రావాలన్నమాట. రిబ్బన్లా పడాలి, కన్సిస్టెన్సీ అలా ఉండాలి. తర్వాత cake బౌల్ తీసుకొని దానికి మొత్తం బటర్ అప్లై చేయాలండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అదైనా వేసుకోవచ్చు, లేదు అంటే మైదాతోటి దాన్ని మొత్తం డస్టింగ్ చేసుకోవచ్చు. నా దగ్గర కూడా బటర్ పేపర్ లేదు, అందుకే నేను ఏం చేస్తానంటే మామూలు వైట్ పేపర్ని తీసుకొని దాన్ని బౌల్ షేప్లో కట్ చేసి అది ముందు కొంచెం బటర్ రాస్తాను బౌల్కి, తర్వాత పేపర్ వేసాక పేపర్ మీద కూడా కొంచెం బటర్ రాస్తాను అనమాట. దీనికి ప్రత్యేకంగా బటర్ పేపరు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇది ఒక టిప్ అండి. నేనైతే అలానే చేస్తాను. మనం ఎందుకంటే రెగ్యులర్గా ఇవన్నీ చేయం కాబట్టి అవన్నీ నేను పెట్టుకోనండి. ఇంట్లో ఉన్న వాటితోటి ఎలా మనం చేయొచ్చు అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు ఆ cake మిక్స్ అంతా చూసారా, వేసేటప్పుడు రిబ్బన్ లాగా పడింది, అది కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. మొత్తం పిండి మొత్తం వేసేసిన తర్వాత కంపల్సరీ బౌల్ని ఒకసారి ఇలా ట్యాప్ చేయాలండి. తర్వాత స్టవ్ మీద ముందే ప్యాన్ పెట్టుకుని, అంటే మనం ఏ cake ఎందులో చేయాలనుకుంటున్నామో అది పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సేపు హీట్ చేయాలండి. తర్వాత ఈ cake మిక్సింగ్ బౌల్ని అందులో పెట్టేయాలి. కరెక్ట్గా థర్టీ మినిట్స్కి అది కుక్ అవుతుందన్నమాట. ఈలోపు ఇంకో స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వరకు వాటర్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ షుగరు, ఒక చిన్న దాల్చిన చెక్క. ఇది ఏంటి అంటారా, ఇది షుగర్ సిరప్ అనమాట. అయితే ఎందుకు అంటే మనకి నేను చేస్తుంది పేస్ట్రీ కాబట్టి అది జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా రావాలి అంటే మనం షుగర్ సిరప్ అనేది కేక్కి అప్లై చేయాలన్నమాట. అది బాగా మరిగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత అంటే cake కుక్ అయ్యేలోపు మనం ఇవన్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు వెంటనే కేక్ని చేసేయచ్చు అనమాట. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాను. ఒక కప్పు విప్పింగ్ క్రీమ్ తీసుకొని దాన్ని బీట్ చేయాలండి. ఇలా బీటర్ ఉంటే ఈజీగా అయిపోతుంది, లేదంటే మన దగ్గర ఇలా బబుల్ విస్కర్ ఉంటుంది కదా, దాంతో చేసిన, కాకపోతే దాంతో కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. బీటర్ తోటి అలా బీట్ చేసేసుకోవడమే. ఒక వన్ ఆర్ టూ మినిట్స్లోనే మనకి క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఆ థిక్గా అయిన తర్వాత షుగర్ పౌడర్, ఇప్పుడు ఒక కప్పు విప్పింగ్ క్రీమ్కి ఒక half cup three fourth cup వరకు షుగర్ పడుతుంది. అది పౌడర్ చేసుకొని నేను పౌడర్ని మిక్స్ చేస్తాను అనమాట. మళ్ళీ అది వేసుకొని స్లోగా చేసుకోవాలి. ఇప్పుడు విప్పింగ్ క్రీము ఎలా రావాలి అంటే షుగర్ పౌడర్ని ఒక రెండు మూడు బ్యాచ్లుగా వేసి చేసుకుంటే బాగా కలుస్తుందండి. లాస్ట్లోని ఒక టీ స్పూను వెనీలా ఎసెన్స్ వేయాలి, ఫ్లేవర్ బాగుంటుంది. లేదంటే మనం ఏ చేస్తే ఏ cake చేస్తే ఆ ఫ్లేవర్ది కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పైనాపిల్, మ్యాంగో ఆ ఎసెన్స్లు కూడా ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. మనం చేసే కేక్ని బట్టి అది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారా, అయితే క్రీము ఎలా తెలుస్తుంది అయ్యింది అనేసి అంటే థిక్గా ఉండాలి. ఇప్పుడు మనం మిల్క్ లాంటిది వేసాం కదా, అలాంటిది ఇలా థిక్ అంటే మనం బౌల్ని ఇలా తిరగేసినా కూడా అది కింద పడకూడదు. ఈజీగా చెప్పాలి అంటే అంటే అంత థిక్గా నిలబడేలా అవ్వాలన్నమాట. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. తర్వాత ఇప్పుడు cake కుక్ అయిపోద్ది కదా, అయ్యిందో లేదో ఒక థర్టీ మినిట్స్ తర్వాత మనం మూత తీసి ఒక నైఫ్ అయినా లేకపోతే ఒక టూత్ పిక్ అయినా కానీ cake మధ్యలోని గుచ్చితే ఆ కేకుకి పిండి అంటుకోకుండా వస్తే అప్పుడు కుక్ అయిపోయినట్టే అనమాట. చూసారా, బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బయటకు తీసి కాసేపు చల్లార్చుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు కేక్ని డిమోల్డ్ చేయకూడదు. cake బాగా చల్లారిపోయిన తర్వాత మనం దాని మీద ఒక ప్లేట్ పెట్టి బౌల్ని తిరిగేసాం తిరిగేసి ఒకసారి ఇలా ట్యాప్ చేసాం అనుకోండి, cake ఈజీగా గిన్నె నుంచి వచ్చేస్తుంది అనమాట. చూసారా, అది. ఇప్పుడు ఆ పేపర్ని స్లోగా తీసేస్తే మొత్తం ఈజీగా వచ్చేస్తుందండి. చూసారా, cake ఎక్కడ అడుగు పట్టలేదు, నల్లగా అవ్వలేదు, క్లియర్గా వచ్చేసింది. బౌల్కి కూడా అసలు ఏమీ అంటుకోలేదండి. సాఫ్ట్ వెనీలా cake మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు అంటే కేకుకి వేసే ఆ మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా వేస్తేనే ఇప్పుడు మనకి cake చాలా స్పాంజీగా కరెక్ట్గా వస్తుందండి. లేదు అంటే అంత కరెక్ట్గా రాదనమాట.
అంటే పొంగకుండా లేకపోతే క్రిస్పీ గట్టిగా అలా వస్తుంది. అందుకని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు కేక్ని నేను రెండు పార్ట్స్గా కట్ చేసుకున్నాను. నేను చిన్న కేకే చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, షుగరును దాల్చిన చెక్క వేసి షుగర్ సిరప్, దాన్ని ముందు వేయాలన్నమాట ఆ cake మొత్తం తడిచేలాగా. తర్వాత మనం రెడీ చేసుకున్న విప్పింగ్ క్రీమ్ని వేయాలి. వేసి మొత్తం cake అంతటికి అప్లై చేయాలి. నేను అసలు ఎక్కడ ఏమీ ట్రైనింగ్ అది తీసుకోలేదు, ఏమీ కోర్సులు అవి కూడా చేయలేదండి. అలా చూస్తూ చూస్తూ నేర్చుకున్నాను అనమాట. ఇవన్నీ నేను కరోనాలో స్టార్ట్ చేశాను. అలా అలాగా ఇంప్రూవ్ అవుతూ వచ్చాయన్నమాట. ఇప్పుడు themecake చేసే వరకు వచ్చాను. themecake అంటే ఇప్పుడు ఆ క్రికెట్ బాలు క్యాపు మీరు కేక్లో చూసారు కదా, అవి యాక్చువల్గా themecake అన్నప్పుడు ఫాండెంట్ అనేది వాడతారు. నేను ఫాండెంట్ కొందామని అనుకున్నా కానీ అది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది. పైగా ఎప్పుడో చేసే వాటికి అంటే ఇంట్లో చేసే వాటికి అంత అవసరం లేదని నేను సరే అవి ఎలా చేయాలా అని ఆలోచిస్తే milk powder, cornflour, Milkmaid ఆ మూడింటిని కలిపి నేను ఫాండెంట్ చేస్తానండి. ఫాండెంట్ అంటే అదే థీమ్స్ అనమాట. ఇప్పుడు బటర్ఫ్లై థీమ్ అని, ఎలిఫెంట్ థీమ్ అని, అలాగా కేక్స్ వెరైటీగా చేస్తున్నారు కదా, వాటిని మేకప్, డాక్టరు, ఫాదరు, ఫాదర్స్ డేకి కొన్ని థీమ్లు అలా చేస్తూ ఉంటారు కదా, అవన్నీ ఫాండెంట్ అని ఉపయోగించి చేస్తారు. అయితే ఇప్పుడు ఈ cricket theme చేయాలన్నా అది చేయాలన్నమాట. నేను అలా కాకుండా అంటే మనకి మన ఇంట్లో ఉన్న వాటితోటి ఎలా అన్నీ చేయొచ్చు అనేది నా ముఖ్య ఉద్దేశం. దానికి అలా ట్రై చేశాను. ఒక ten rupees milk powder packet తీసుకున్నాను. అందులోని ఒక టీ స్పూను కార్న్ఫ్లోర్ కలిపాను, కొంచెం మిల్క్ మేడ్, ఈ మూడు కలిపితే మనకి అది ఫాండెంట్లో వస్తుంది అనమాట. దాంతో మనకు నచ్చిన షేపు చేసుకోవచ్చు. అదండి. ఇప్పుడు నెక్స్ట్ నేను మనకి క్రికెట్ థీమ్ కదా, అంటే గ్రాస్ ఉండాలి, అందుకని కొంచెం క్రీమ్లో గ్రీన్ కలర్ యాడ్ చేశాను. అది గ్రాస్ లాగా కనిపించడానికి నేను అలా డాట్స్లా పెట్టుకుంటూ వచ్చాను అనమాట.
చిన్న సన్న నాజిల్ ఉంటుంది కదా, అది తీసుకొని క్రీమ్ తోటి అలా చిన్న చిన్న రఫ్ రఫ్గా ఉంటే గ్రాస్లా కనిపించాలని అలా పెట్టుకుంటూ వచ్చానండి. ఏదో నాకు వచ్చినంతలో అలా చేశాను. మరి cake మధ్యలోని ఆ పిచ్కి కలర్ రావాలి కదా, దానికి అంటే బ్రౌన్ కలరు అది జెల్ వేయాలన్నమాట. దానికి నేనేం చేశానంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని అందులోని ఒక టీ స్పూను కార్న్ఫ్లోర్ వేసాను, ఒక టీ స్పూన్ వచ్చి షుగర్ పౌడర్ వేసాను. అంటే వాటరు, కార్న్ఫ్లోరు, షుగర్ పౌడరు ఈ మూడు వేసి ముందు బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి దాన్ని అలా కలుపుతూ ఉంటే దగ్గరికి అవి జెల్లాగా ఫామ్ అవుతుంది అనమాట. అంటే థిక్గా అవుతుందండి కార్న్ఫ్లోరు. ఇప్పుడు దాంట్లోని గ్లేజింగ్ కోసం కొంచెం బటర్ యాడ్ చేయాలి, షైనీగా అలా వస్తుంది అన్నమాట. ఇప్పుడు దీంట్లో మనకి ఏది కావాలంటే ఆ కలరు యాడ్ చేసుకోవచ్చు, అది ఆ కలర్ జెల్ అవుతుంది. నేను ఇప్పుడు బ్రౌన్ కావాలి కాబట్టి నేను కోకో పౌడర్ యాడ్ చేశాను. అది ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. అది తీసుకెళ్ళి నేను పిచ్ లాగా మధ్యలో సెంటర్లో వేసేసాను అనమాట. అప్పుడు పిచ్ రెడీ అయిపోయింది. తర్వాత ఆ ఫాండెంట్ తోటి బ్యాటు, క్యాపు, బాలు రెడీ చేస్తానండి. అలా వైట్గా పెడితే మా వాడికి నచ్చలేదంట, మా పెద్దోడు వాటికి కలరింగ్ చేశాడు. మొత్తం మీద అలాగా cake theme ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా చేసేసానండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఇలాంటి ఐడియాస్ కోసం నా ఛానల్ మీరు తప్పకుండా ఫాలో చేయొచ్చు. అలాగే నేను cake మెజర్మెంట్స్ అన్నీ లాస్ట్లో ఇస్తున్నానండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి షేర్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలే మర్చిపోవద్దు. ఓకే అండి, ఉంటాను. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.